ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైనున్న బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. ప్రముఖ బ్యాంక్ సంస్థ నుండి మనకి ఒక బల్క్ హైరింగ్ చేసుకోవడానికి అఫీషియల్గా భారీగా నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. Union Bank Recruitment Project 2024-25 కింద మనకు వచ్చేసి ఆఫీసర్స్ అనే రోల్ కోసం వచ్చేసి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. సో ఈ యొక్క గ్రేడ్ కింద వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారు. అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ మనకి ఈ యొక్క యూనియన్ బ్యాంక్ వాళ్ళు అయితే నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. అప్లికేషన్ వచ్చేసి 3వ తారీఖు ఫిబ్రవరి నుండి 23వ తారీఖు ఫిబ్రవరి వరకు అఫీషియల్గా ఈ యొక్క యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంబంధించిన వెబ్సైట్ నుండి అయితే మనము అప్లై అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో మనకి స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అనే రోల్ కోసం వచ్చేసి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారనమాట. వేరియస్ పోస్టుల కోసం వచ్చేసి ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అలా టోటల్గా 606 ఓపెనింగ్స్ తోటి ఈ యొక్క యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చేసి హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. దీంట్లో వచ్చేసి Chief Manager IT, Senior Manager IT, Manager IT, Assistant Manager IT, ఇలా అన్ని రకాల పోస్టులు అయితే హైరింగ్ చేసుకుంటున్నారు. Like solution architect, quality assurance lead, IT service management, agile methodologies, application developer, DevOps core engineering, reporting and specialist, monitoring and logging, risk, chartered accountant, front end mobile app developer, API platform engineering, risk, credit, law, technical officer, electrical engineering, civil engineering, architecture, technical officer, forex, ఇలా అన్ని రకాల chief manager, manager, assistant manager అనే సీనియర్ మేనేజర్ అనే రోల్స్ కోసం ఈ యొక్క యూనియన్ బ్యాంక్ వాళ్ళు వచ్చేసి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. టోటల్ 606 ఓపెనింగ్స్ తోటి అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. దీనికి బేసిక్ శాలరీ వచ్చేసి మనకి 36,000 నుండి 76,000 పర్ మంత్ వరకు అయితే మనకి శాలరీ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. ఆ వెబ్సైట్ లింక్ వచ్చేసి నేను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశాను. అదేవిధంగా మనకి రిజర్వేషన్ బేస్ చేసుకొని అయితే మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, తర్వాత మనకి జనరల్ కేటగిరీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు బేస్ చేసుకొని ఇక్కడ నోటిఫికేషన్ కూడా వీళ్ళు మెన్షన్ చేయడం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. షెడ్యూల్ ఈవెంట్స్ వచ్చేసి మనకి 3వ తారీఖు 2వ నెల 2024 నుండి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. 23వ తారీఖు 2వ నెల 2024 వరకు వచ్చేసి ఆన్లైన్ ద్వారా మనమైతే అప్లై అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
ఎనీ డిసిప్లిన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు వచ్చేసి అప్లై చేసుకోవచ్చు. Like BSc, BE, BTech, degree, any relevanted masters చేసిన వాళ్ళు, ఎంఎస్సి, ఎంటెక్ చేసిన వాళ్ళు, రిలవెంటెడ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ పీడిఎఫ్ లింక్స్ వచ్చేసి నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ పర్టికులర్ జాబ్స్కి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు మెన్షన్ చేసి అయితే నోటిఫికేషన్లు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని అయితే మీరు అప్లై అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో వెబ్సైట్ లింక్స్ వచ్చేసి కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్ ఎనీ డిసిప్లిన్స్లో కంప్లీట్ చేసిన వాళ్ళు మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఆ యొక్క కంప్లీట్ గైడ్లైన్స్ వచ్చేసి మనకి ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్లో అయితే ఉంటుందన్నమాట. ఆన్లైన్ ఎగ్జామినేషన్ టెస్ట్ అనేది కూడా పెట్టడం జరుగుతుంది పోస్టులు పెట్టి. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని వచ్చేసి షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి ఈ యొక్క యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వచ్చేసి జాబ్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి నోటిఫికేషన్ రిఫర్ చేయండి. మీరు ఎలిజిబుల్ అయితే కనుక పర్టికులర్ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు గైస్. Thanks for watching.